మోంతా తుఫాన్ కారణంగా జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని సిరిపురం, గుమ్మడవెల్లి, కల్లెం, బండ్లగూడెంతో పాటు పలు గ్రామాల్లో పంట నష్టం తీవ్రంగా ఉందని CPM జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి అన్నారు. అనంతరం జిల్లా కార్యదర్శి కనకారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారంగా అందించాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించని ఎడల CPM party ఆధ్వర్యంలో రైతులందరినీ ఏకం చేసి ఆందోళనలు నిర్వహించడానికే అయినా సిద్ధమని హెచ్చరించారు.
మోంతా తుఫాన్ జనగామ జిల్లాలో రైతాంగానికి కడగండ్లు మిగిల్చింది. రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఈరోజు జనగామ జిల్లా రైతాంగం ఉన్నారు. కాబట్టి ఈరోజు జిల్లా వ్యాప్తంగా CPM party శ్రేణులందరూ కూడా పర్యటనలు చేసి జరిగిన నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనేటువంటి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు CPM Janagama జిల్లా కార్యదర్శితో పాటు లింగాలఘనపురం మండల కార్యదర్శి, మండల నాయకత్వం అంతా కూడా లింగాలగణపురంలో ఈరోజు పర్యటన చేయడం జరిగింది. అందులో భాగంగా కళ్యాణ్, సిరిపురం, మా గుమ్మడవెల్లి, బండ్లగూడెం, ఈ లింగాలపురం సంబంధించినటువంటి పంటలను పరిశీలించడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా కనుక చూసుకుంటే వరి, పత్తి, మొక్కజొన్న, కూరగాయలు, తర్వాత మిర్చి ఇవి బాగా పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. పంట అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఇప్పటికీ వరి మొత్తం చేతికొచ్చిన సమయానికి వర్షం పడడంతో వరి అంతా కూడా అడ్డం పడ్డది. మొత్తం నీళ్ళల్లోనే మురిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ సందర్భంగా రైతాంగానికి తీవ్రమైన నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడు పత్తి కూడా పెద్ద ఎత్తున నల్లగా అయ్యేటువంటి, కలరు మారేటువంటి పరిస్థితి ఉంది. నీళ్లు కారుతున్నది. ఆ వచ్చిన కొద్దిపాటి పంట కూడా చేతికి వచ్చేటువంటి పరిస్థితి కనబడట్లేదు. దాంతోపాటు కూరగాయలన్నీ కూడా దెబ్బతిన్నాయి. మరి మిర్చి కూడా దాదాపుగా ఎక్కువ నీళ్లు పోతున్నాయి కాబట్టి అది కూడా ఏరుకుళ్ళు వ్యాధి వచ్చి నష్టం జరిగేటువంటి ప్రమాదం రైతాంగానికి ఉంది. ఈ విధంగా చూస్తే జనగామ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోయారు. నష్టపోయినటువంటి రైతాంగం ఈ రోజు జనగామ జిల్లా వ్యాప్తంగా కనుక చూసుకుంటే వర్షాలు సకాలంలో ముందుగా ఖరీఫ్లో చూసుకుంటే, వర్షాకాలంలో చూసుకుంటే సరైన పద్ధతిలో పడలేదు. కొద్ది కొద్ది పంటలు మాత్రం వేసిన తర్వాత కొన్ని వర్షాలు పడ్డ తర్వాత కొంత వరి ఇతర పంటలు వేసినటువంటి పరిస్థితి ఉంది. జనగామ జిల్లాలో గత 6-7 సంవత్సరాల నుంచి ప్రభుత్వం బ్యాంకు రుణాలు ఇవ్వట్లేదు, ఆ రుణమాఫీ పూర్తిగా చేయలేదు. ఆ సందర్భంగా రైతాంగం అంతా కూడా ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర 2 రూపాయలు 3 రూపాయలు మిత్తి చేసి అధిక వడ్డీలు చేసి అప్పులు తెచ్చి ఈరోజు పంటలు వేస్తే తీరా చేతికొచ్చే సమయానికి ఈ మోంతా తుఫాన్ పెద్ద ఎత్తున నష్టానికి గురి చేసింది. మేము ఈరోజు సిపిఎంగా డిమాండ్ చేసేది ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పొద్దున్న లేస్తే రైతుల పాట పాడడం కాదు, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యను ఈరోజు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అందుకోసం జిల్లా వ్యాప్తంగా నష్టపోయినటువంటి అన్ని రకాల పంటలను రేపటి నుండే ఎన్యూమరేషన్ చేయించాలి. ఏ రైతుది ఎంత నష్టపోయిందనేది ఎన్యూమరేషన్ చేయించి ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం సిపిఎం జనగామ జిల్లాకు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో నష్టపోయినటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అదే సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా మరి ఐకేపీ సెంటర్లో మార్కెట్లో వరి ధాన్యం కూడా పెద్ద ఎత్తున తడిసినటువంటి పరిస్థితి ఉంది. తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం మద్దతు ధరకే కొనుగోలు చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. మంది రైతులను వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ బండస్వామి అని చెప్పేసి సిరిపురం రైతును ఒక ఇంటర్వ్యూ వాళ్ళను వివరాలు అడిగితే 3 ఎకరాలు సొంత భూమి ఉంది, 3 ఎకరాలు కౌలుకు తీసుకున్నాడు. ఈ ఒక 3 ఎకరాల్లో పత్తి, 3 ఎకరాల్లో వరి వేసిండు. మొత్తం వరి మొత్తం ఇప్పుడు అడ్డం పడేటువంటి పరిస్థితి, పత్తి మొత్తం కుళ్ళిపోయింది. దాదాపు లక్షల రూపాయల రైతు నష్టపోయి రోజు ఏడుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సొంతతో పాటు కొంత కౌలుకు తీసుకున్నాడు. ఆ రైతు పెద్ద ఎత్తున నష్టపోతుండు. అదే సందర్భంగా కళ్యంలో కొండపైన నాగరాజు ఆయన కౌలు రైతు, ఆయనను కూడా పరిశీలిస్తే ఆయన పంట కూడా పెద్ద ఎత్తున ఎకరా మాది పత్తి పంట దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు బండ శివలింగం ఈయన 4 ఎకరాలు అది కౌలుకు తీసుకోవడం జరిగింది. మొత్తం పత్తి కూడా అంతా కూడా దెబ్బతిన్నది. దాదాపు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన పెట్టుబడితో వచ్చే పరిస్థితి లేదు, మేము బతికేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఆ రైతు గోస ఎల్లదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు గండ్రబైన రాజు సిరిపురంలో ఒక 26 ఎకరాలు 8 లక్షల కౌలు తీసుకున్నాడు. 7 ఎకరాల్లో వరి వేసిండు, 3 ఎకరాల్లో పత్తి వేసిండు. దాదాపు ఇప్పటికీ 7-8 లక్షలు ఆయనకు పెట్టుబడి అయింది. మొత్తం వరి అంతా కూడా అడ్డం పడ్డది, కొయ్యలేనటువంటి పరిస్థితి ఉంది. పత్తి మొత్తం దివాలు తీసింది. ఈ విధంగా చూసుకుంటే రైతుల కన్నీటి గాథలు చాలా ఉన్నాయి. దాంతోపాటు గుమ్మడివెల్లిలో కూడా కొంతమంది రైతులు. అదే సందర్భంగా ఇక్కడ ఇప్పటి కూడా వరి అంతా కూడా ఈ వరదలో మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం రైతుల కన్నీటి గాథను అర్థం చేసుకుని ప్రభుత్వం ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని, దానితో పాటు ఇప్పుడు రబీ సీజన్, యాసంగి సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రైతులకు ఉచితంగా విత్తనాలు, ఎరువులు అందించడంతో పాటు ఆ రైతాంగానికి బ్యాంకు రుణాలు వెంటనే ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని సిపిఎంగా డిమాండ్ చేస్తుంది.